మాజీ ముఖ్యమంత్రి Jaganmohan Reddy Z plus category అడుగుతా ఉన్నాడు. జెడ్ ప్లస్ ఎవరికి ఇస్తారో కూడా తెలియని వ్యక్తిని ముఖ్యమంత్రిగా ఎన్నుకోవడం అనేది ప్రజలు ఇప్పుడు ఇట్లాంటి అమాయకుణ్ణి, ఇట్లాంటి పనికిమాలినోడిని ఎందుకు ఎన్నుకున్నామని బాధపడేటువంటి పరిస్థితి ఉంది. జెడ్ ప్లస్ అడగటం అంటే జగన్మోహన్ రెడ్డి పిచ్చి పరాకాష్ఠకి వెళ్ళిపోయింది. జెడ్ ప్లస్ ఎవరికి ఇస్తారు? ముఖ్యమంత్రికి ఏ కేటగిరీ ఉంటుంది, ప్రతిపక్ష నాయకుడికి ఏ కేటగిరీ ఉంది, జెడ్ ప్లస్ ఏ పరిస్థితుల్లో ఇస్తారో తెలుసుకుని మాట్లాడు జగన్ రెడ్డి. జెడ్ ప్లస్ అనేది కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి సెక్యూరిటీ. ఎవరికి ఏ సెక్యూరిటీ ఇవ్వాలనేది ఆంధ్రప్రదేశ్ ఇంటెలిజెన్స్ ఉంటుంది, సెంట్రల్ ఐబీ ఉంటుంది, వీళ్ళు మానిటరింగ్ చేస్తారు. పర్యవేక్షణలో ఎవరికి ఏ సెక్యూరిటీ ఇవ్వాలనేది దీని కమిటీ ఉంటుంది. ఆ కమిటీ రెఫర్ చేసినటువంటి నేపథ్యంలో వారికి ఉన్న థ్రెట్ని బట్టి, అంటే నువ్వు గులకరాయి కోడికత్తి డ్రామాలు ఆడితేనే జెడ్ ప్లస్ ఇచ్చేస్తారా? జెడ్ ప్లస్ ఈ దేశంలో ఎంతమందికి ఉంది? Z plus category Chandrababu Naidu గారు ఎవరిచ్చారు? ఆనాడు మన్మోహన్ సింగ్ గారు ఉన్నప్పుడు ఆయన మీద నక్సలైట్లు దాడి చేసినటువంటి నేపథ్యంలో ఇటువంటి వ్యక్తికి మనం ఇవ్వాలని ఆ రోజున ఎన్ఎస్జి కమాండోస్ని ఇచ్చి జెడ్ ప్లస్ కేటగిరీ ఇచ్చారు. వాస్తవం చెప్పాలంటే ముఖ్యమంత్రి కంటే భద్రత జెడ్ ప్లస్ది ఎక్కువ. నేను అడుగుతున్న జగన్ రెడ్డి, నీకు ఇవాళ జెడ్ ప్లస్ అడుగుతున్నావు కదా, జెడ్ ప్లస్ ఉన్న చంద్రబాబు నాయుడు గారికి నువ్వు ఇవ్వవలసినటువంటి గౌరవం ఇచ్చావా? మీ నాన్న ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు చేశారు, రోసయ్య గారు చేశారు, కిరణ్ కుమార్ రెడ్డి గారు చేశారు. వాళ్ళ ముగ్గురు ముఖ్యమంత్రుల్లో చంద్రబాబు నాయుడు గారికి జెడ్ ప్లస్ కేటగిరీకి ఇవ్వవలసినటువంటి గౌరవాన్ని ఇచ్చారు. ట్రాఫిక్ ఆపారు. చంద్రబాబు నాయుడు గారు ఏదైనా కార్యక్రమానికి వచ్చినప్పుడు డీసీపీలు, ఏసీపీలు, సిఐలు, ఎస్ఐలు పర్యవేక్షణలో ఆయన కార్యక్రమం జరిగేది. నువ్వు ముఖ్యమంత్రి అయిన తర్వాత, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇద్దరు ఎస్ఐలు పెట్టేటటువంటి పరిస్థితి, ట్రాఫిక్ ఆపనటువంటి పరిస్థితి. పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రి చేసిన వ్యక్తికి ఎలా గౌరవం ఇవ్వాలో నీకు తెలియదు, కానీ చంద్రబాబు నాయుడు గారికి ఇలువలు తెలిసిన వ్యక్తి కాబట్టి నువ్వు ఇవాళ పదకొండు మంది ఎమ్మెల్యేలున్నా నీకు ప్రతిపక్ష హోదా లేకపోయినా నీ కారు అసెంబ్లీకి అలౌ చేయమన్నాడు. లోపల ఎమ్మెల్యేలు ప్రమాణం చేసే నేపథ్యంలో ఆల్ఫాబెట్ ప్రకారం నువ్వు ఒక ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేయవలసి ఉన్నప్పటికీ మంత్రులు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఆ అవకాశం నీకు ఇవ్వటం జరిగింది. ఈరోజు అసలు నువ్వు ఒక ప్రతిపక్ష నాయకుడివి కాదు.
నీకేమి థ్రెట్ లేదు. ఒకవేళ థ్రెట్ ఉంటే నీ పార్టీ వాళ్ళతో నీకు థ్రెట్ ఉంటుందేమో, కానీ ఈ ప్రజాస్వామ్యంలో ప్రజలు నిన్ను తిరస్కరించారు. నువ్వు గమనించవలసింది ఏంటంటే, తెలుగుదేశం పార్టీకి నువ్వు మాకేమి శత్రువు కాదు, రాజకీయ ప్రత్యర్థివి మాత్రమే. రాజకీయ ప్రత్యర్థివి కాబట్టి మేము నిన్ను చిత్తు చిత్తుగా ఓడించాం. అంటే ప్రజలు చిత్తు చిత్తుగా ఓడించారు. ఇవాళ ప్రతిపక్ష హోదా ఇమ్మని స్పీకర్కి లెటర్ రాస్తావు, జెడ్ ప్లస్ కేటగిరీ ఇమ్మని చెప్పి హైకోర్టులో పిటిషన్ ఎట్లా వేస్తావయ్యా నువ్వు జగన్ రెడ్డి?